ఏంటి మమ్మీ, నీకెన్నిసార్లు చెప్పాను నీకు నా రూమ్లో ఉన్న ఏసీని ఆఫ్ చేయొద్దని? మాటి మాటికి ఆఫ్ చేస్తుంటావు. చూడు, ఇప్పుడు ఈ రూమ్ అంతా ఎంత వేడిగా మారిపోయిందో. అంతా నీ వల్లే. ఏంటి వేణు, అమ్మ పైన అలా కోపంగా మాట్లాడుతున్నావు? ఏం జరిగింది? చూడండి నాన్న, మమ్మీ నేను బయటికి వెళ్ళిన ప్రతిసారి నా రూమ్లో ఉన్న ఏసీని ఆఫ్ చేస్తూ ఉంది. దాంతో నా గదంతా వేడిగా మారిపోతుంది. మీరైనా చెప్పండి నాన్న మమ్మీకి.
వేణు, నువ్వు మరీ సుకుమారంగా మారుతున్నావురా. ఇది కూడా ఒక వేడైనా చెప్పు. అయినా పరిస్థితులన్నీ ఎప్పుడూ ఒకేలా ఉండవు. మనం అన్నిటికీ తట్టుకొని నిలబడేలా ఉండాలి కానీ ఇలా దేనికి తట్టుకోలేకుండా ఉండడం అంత మంచిది కాదు.
మమ్మీ, బయట ఎవ్వరూ కూడా ఇంతకంటే ఎక్కువ వేడిని తట్టుకోరు. అయినా ఎప్పుడు చూసినా నేను సుకుమారంగా, చాలా సుఖంగా, ఈ భూమి మీద నేను ఒక్కడనే చాలా సంతోషంగా బ్రతుకుతున్నట్లు చెప్తావేంటి? నా ఫ్రెండ్ మహేష్ని చూడు, వాళ్ళ నాన్న తనని ఎంత బాగా చూసుకుంటాడో. వేణు, ఎవరితోనో నీకు సంబంధం ఏంటి? నీకున్న దానిలో నువ్వు సంతోషంగా ఉండడం నేర్చుకో. పద్మ, వాడికి తినడానికి ఏవైనా పెట్టు. నాకేం వద్దు, ఆకలిగా లేదు నాకు.
అలక ఆకలి మీద ఉండకూడదురా వేణు. నేను పెరుగు అన్నం తీసుకొస్తాను.
పద్మ వేణు కోసం పెరుగన్నం కలుపుకొని తీసుకొచ్చింది. వేణు ఒక ముద్ద నోట్లో పెట్టుకొని, ఏంటి మమ్మీ, పెరుగుని ఫ్రిడ్జ్లో పెట్టలేదా? పెరుగు ఎంత వేడిగా ఉందో తెలుసా?
లేదు వేణు, నేను ఫ్రిడ్జ్లోనే పెట్టాను.
నాకు ఈ పెరుగన్నం వద్దు, ఏం వద్దు, నేను బయటికి వెళ్ళి తినేసి వస్తాను అంటూ పద్మ ఎంత చెప్పినా తన మాట వినకుండా వేణు ఇంట్లో ఉన్న కార్ని తీసుకుని బయటికి వెళ్ళాడు. ఎప్పుడు చూడు ఏదో ఒకటి చెబుతూనే ఉంటారు. ఏదో ఈ భూమి మీద నేను ఒక్కడనే అదృష్టవంతుణ్ణి అన్నట్టు. తిరగడానికి కారు, ఉండడానికి ఇల్లు ఉంటే చాలా మనం అదృష్టవంతులం అవడానికి. వేణు ఇలా కోపంగా కారులో వెళ్తుండగా దారిలో తన కారు పాడైపోయింది. ఎంత ప్రయత్నించినా కూడా కారు స్టార్ట్ అవ్వడం లేదు. ఛ, ఈ డబ్బా కారు నమ్మేసి వేరే కారు కొనమని ఎన్నిసార్లు చెప్పాను వీళ్ళకి. నా మాట వింటేగా. దగ్గర్లో మెకానిక్ షాప్ ఎక్కడుందో ఏమో, కిందకి దిగి కొద్ది దూరం వెళ్ళి చూసొద్దాం. అలా అనుకుని వేణు కారు దిగగానే తన మీద ఏదో నిప్పులు కురిసినంత వేడిగా ఆ సూర్యుడి కిరణాలు పట్టంతో, అబ్బా ఏంటి వేడి, నిప్పుల్లో కూర్చున్నట్లుగా ఉంది. ఈ వేడిలో బయట ఒక్క నిమిషం ఉన్నా మనమేమైపోతామో. ఎవరైనా వచ్చే వరకు మనం ఈ కారులోనే కూర్చునుందాం. వేణు అలా చాలాసేపు కారులోనే కూర్చున్నాడు. కాసేపటికి ఆ కారు కూడా వేడెక్కింది. అబ్బబ్బా, ఈ వేడి నా వల్ల కాదు, బయటకు వెళ్ళి ఎవరి సహాయమైనా అడగాలి అని అనుకుని బలవంతంగా కారులో నుండి బయటకు దిగి ఎండలో నడుచుకుంటూ వెళ్తున్నాడు.
వామ్మో, ఏంటి ఎండలు! ఇన్ని రోజులు ఇంట్లో కూర్చోవడం వల్ల తెలియలేదు, కానీ ఎంత దూరం నడిచినా ఒక్కరూ కనిపించడం లేదేంటి? చాలా దాహంగా ఉంది. ఇప్పుడు కానీ నీళ్లు తాగకపోతే నేను చనిపోవడం గ్యారంటీ అనుకుంటూ అలా నడుస్తూ ఉన్నాడు. వేణు నడిచి నడిచి ఒక దగ్గర కళ్ళు తిరిగి కింద పడిపోయాడు. కాసేపటికి కళ్ళు తెరిచి చూడగా తను ఒక గుడిసెలో ఉన్నట్లుగా అర్థమైంది. నేనెక్కడున్నాను? నాకేం జరిగింది అంటూ ఉలిక్కిపడి లేచి అరిచాడు. అప్పుడు గిరి అనే వ్యక్తి గుడిసె లోపలికొచ్చి, అరే వేణు, నేను గిరి, నీ ఫ్రెండ్రా, గుర్తుపట్టావా? గిరి, నువ్వా? నువ్వేంటిక్కడా? అరే వేణు, ఇది మా ఇల్లే. నువ్వు ఒక చోట కింద పడిపోయి ఉంటే నేనే చూసి మా ఇంటికి తీసుకుని వచ్చాను. అసలు నువ్వు ఎందుకక్కడ పడిపోయి ఉన్నావు వేణు? అరే గిరి, నా కార్ పాడైపోతే మెకానిక్ కోసమని వెతుకుతూ వచ్చాను. కానీ వామ్మో, ఈ ఎండలేంటి గిరి, నాకు బాగా దాహం వేసి తాగడానికి నీరు దొరకలేదు, సొమ్మసిలి పడిపోయాను. అయ్యయ్యో, అవునా? ఇదిగో ఈ నీళ్లు తాగు అంటూ గిరి ఒక గ్లాసులో వేణుకి నీళ్ళిచ్చాడు. వేణు ఆ నీళ్లు తాగి, గిరి, ఈ నీళ్లు చాలా చల్లగా రుచిగా కూడా ఉన్నాయి. మీ ఇంట్లో ఫ్రిడ్జ్ ఉందా? హా ఉంది, పైసా ఖర్చు లేని ఫ్రిడ్జ్ ఉంది, రా చూపిస్తా. ఇదిగో చూడు, ఇదే మా ఇంట్లో ఉన్న చల్లని ఫ్రిడ్జ్. ఏంటి, ఈ మట్టి కుండ ఫ్రిడ్జా? అవును వేణు, మాకు ఫ్రిడ్జ్ కొనేంత డబ్బులు లేవు. అయినా ఏ, ఈ మట్టి కుండలోని నీరు ఫ్రిడ్జ్లో నీళ్ల కంటే ఎక్కువ చల్లగా ఉంటాయి. అవునవును, ఈ కుండలోని నీరు చాలా చల్లగా ఉంది. అబ్బా వేడి. గిరి, మీ ఇంట్లో ఏసీ లేదా? ఇంత వేడిలో ఎలా ఉంటున్నారు? ఇది కూడా ఒక వేడేనా? కనీసం నాకైనా తలదాచుకోవడానికి గుడిసైనా ఉంది. ఇది కూడా లేకుండా పాపం రోడ్లపైన ఉండేవారు ఈ ఎండలో ఎలా ఉంటున్నారో. వారితో పోలిస్తే నేను చాలా అదృష్టవంతుణ్ణి. నాకు సమయానికి తాగడానికి నీరుంది, చల్లగా పడుకోవడానికి ఇదిగో ఈ గుడిసె కూడా ఉంది. ఇంకేం కావాలి చెప్పు? ఏంటి గిరికి నాకు ఎంత తేడా? నాకు ఈ ఎండ నుండి చల్లగా ఉండడానికి నా రూంలో ఏసీ ఉంది, చల్లగా మంచినీళ్లు తాగడానికి ఫ్రిడ్జ్ ఉంది, బయట తిరగడానికి ఏసీ కార్ కూడా ఉంది. ఇన్ని ఉన్నా కూడా నేను అసలు అదృష్టవంతుణ్ణి అని ఎప్పుడూ కూడా అనుకోలేదు. పైగా ఇష్టం వచ్చినట్లు మాకంటే గొప్పగా డబ్బున్న వాళ్ళని చూపిస్తూ వాళ్లే అదృష్టవంతులు అని అనుకుంటూ అందరితో కంపేర్ చేస్తూ మా అమ్మా నాన్నలపైన అరుస్తూ ఉండేవాణ్ణి. కానీ గిరి మాత్రం తనకున్న గుడిసెను చూసి నాకీ గుడిసైనా ఉంది తలదాచుకోవడానికి, అందుకు నేను చాలా అదృష్టవంతుణ్ణి అని చాలా సంతోషంగా చెప్పాడు. ఎంత గొప్ప వ్యక్తి అతను!
వేణు, ఏమాలోచిస్తున్నావు? పద, నీళ్లు తెచ్చుకుందాం. అదేంట్రా, మీ ఇంటికి వాటర్ రాదా? వచ్చేది, కానీ ఇది ఎండాకాలం కదా అంటూ గిరి వేణుని నీటి కోసం చాలా దూరం నడిపించి ఒక నీటి ఊట దగ్గర బిందెలో నీరు పట్టి తీసుకొస్తున్నాడు. ఏంటి, నీటి కోసం మీరు ఈ ఎండలో ఇంత దూరం రావాలా? అది కూడా ఒక బిందె నీటి కోసం? అవును వేణు, ప్రతి ఎండాకాలం మాకు ఇదిగో తాగడానికి ఈ నీటి ఊటనే దిక్కు. ఇది కూడా అప్పుడప్పుడు ఎండిపోతుంది. అప్పుడు తాగునీటి కోసం చాలా ఇబ్బందులు పడవలసి వస్తుంది. అమ్మయ్యా, చివరికి గుడిసె దగ్గరికి వచ్చాం. గిరి, కాస్త ఫ్యాన్ వేయరా. ఫ్యానా? అసలు మాకు కరెంటే ఉండదు. ఇక మా గుడిసెలో ఫ్యాన్ ఎందుకుంటుంది చెప్పు వేణు. ఏంటి, మీ గుడిసెలో కరెంట్ ఉండదా? ఫ్యాన్ లేకుండా మీరు ఇంత సమ్మర్లో ఎలా ఉంటారా? అసలు మేము గుడిసెలో ఎందుకుంటాం వేణు? పొద్దున్నే పనుల్లోకి వెళ్ళిపోతామా, మళ్ళీ వచ్చేది సాయంత్రానికే. అప్పుడు ఈ గుడిసెలో ఎంత చల్లగా ఉంటుందో తెలుసా? ఏంటి, మీరు ఎండలో పొద్దున్నుండి సాయంత్రం వరకు పని కూడా చేస్తారా? కష్టాలు పడుతూ కూడా నువ్వు అదృష్టవంతుడివి అని చెబుతున్నావు నాకు. అవును, నేను అదృష్టవంతుణ్ణే వేణు. ఆ దేవుడు నాకు కనీసం ఇవైనా ఇచ్చాడు. అందుకు నేను చాలా సంతోషంగా ఉన్నాను. గిరి, నిన్ను చూస్తుంటే, నీ మాటలు వింటూ ఉంటే నాకు నేను చేసిన పనులు చూసి నా మీద నాకే విరక్తొస్తుంది. మీ కష్టంతో పోలిస్తే నేను ఎంతో సుఖంగా ఉంటున్నాను. అయినా కూడా నేను దాన్ని సుఖమని అనుకోవడం లేదు. కారణం అసలు నాకు కష్టం అనేది ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి. నువ్వు చెప్పిన దాన్ని బట్టి, నువ్వు ఉంటున్న దాన్ని బట్టి నేను చాలా అంటే చాలా అదృష్టవంతుణ్ణి అని చెప్పాడు వేణు. ఆ రోజు నుండి వేణు మళ్ళీ ఎప్పుడూ కూడా ఇంట్లో వారిపై గొడవ పెట్టలేదు. తనకిన్ని సుఖభాగ్యాలిచ్చినందుకు తన తల్లిదండ్రులకు ఎప్పుడూ కృతజ్ఞత తెలుపుతూ ఉన్నాడు.
సిరిసిల్ల అనే ఊరిలో సత్తన్న అనే ఒక రైతుకు రాము ఇంకా కిషన్ అనే ఇద్దరు కొడుకులు ఉండేవారు. అతను ఇద్దరిని కష్టపడి పెంచి చదివించి పెళ్లి చేశాడు. పెద్ద కొడుకు రాముని చదివించగలిగాడు, కాని చిన్న కొడుకు కిషన్ని చదివించలేకపోయాడు. రాము పెద్ద చదువులు చదివి సిటీలోని అమ్మాయిని పెళ్లి చేసుకుని నివసిస్తున్నాడు. సత్తన్న చిన్న కొడుకుని చదివించలేకపోయాడు, కాని తనతో తీసుకువెళ్లి పొలం పనిని నేర్పించాడు. అదే ఊరిలో అమ్మాయిని చూసి పెళ్లి చేస్తాడు. రాము సంవత్సరానికి ఒకసారి వచ్చి తన తండ్రిని తమ్ముడిని చూసి వెళ్తుండేవాడు. సత్తన్న భార్య చనిపోయాక ఇంటి బాధ్యతని చిన్న కొడుకు కిషన్ ఇంకా చిన్న కోడలే చూసుకుంటుంది. పెద్ద కోడలు రాధాకి చాలా గర్వం, డబ్బుందన్న పొగరు, కోపం అన్నీ ఎక్కువే. అయితే చిన్న కోడలు రూప పనిమంతురాలు, బుద్ధిమంతురాలు. సత్తన్నకు వయసైపోవడంతో ఆరోగ్యం కూడా సరిగ్గా ఉండకుండా పోయింది. ఒకరోజు జ్వరంతో పడుకున్న సత్తన్న ఇలా అంటాడు.
కిషన్, ఇలా రా. చెప్పండి బాపు. ఏమి లేదు కిషన్, ఒక్కసారి రమ్మని అన్నయ్యకి కబురు పంపు, చూడాలనుంది. అలాగే బాపు.
అలా కిషన్ అన్నయ్యకు కబురు పంపుతాడు. మరునాడు పొద్దున్నే రాము తన భార్యతో ఊరికి వస్తాడు. తండ్రిని చూసి ఇలా అంటాడు.
ఏంటి బాపు అలా అర్జెంటుగా రమ్మన్నారు? చూడాలనిపించింది రాము. కిషన్ ఆరోగ్యం బాలేదని చెప్పాడు. పర్వాలేదురా, కాస్త జ్వరం వచ్చింది. నాతో రా బాపు, సిటీలో మంచి డాక్టర్కి చూపిస్తా, అన్ని సౌకర్యాలు ఉన్నాయి. పర్వాలేదురా, కిషన్ ఉన్నాడుగా చూసుకోవడానికి. మన పొలం ఎలా ఉంది బాపు? నేను వెళ్ళక వారం రోజులయ్యింది. అంతా కిషన్ చూసుకుంటున్నాడు. ఒక జీతగాడిని పెడితే బావుంటుంది. కిషన్ ఒక్కడే కష్టపడుతున్నాడు. ఎందుకు నాన్న ఖర్చులు పెంచుతావు జీతగాడిని పెట్టి? రేపు ఒకసారి పొలం చూస్తే బావుంటుంది. రేపు వెళ్ళిపోతా బాపు, ఒక్కరోజు సెలవు తీసుకున్నాం. 2-3 రోజులు ఉంటే బావుండేది కదా. లేదు బాపు, పనుంది. సరే అయితే నీ ఇష్టం
అని అంటాడు. గదిలోని రాము భార్య రాధ అక్కడ జరిగిన విషయం రాముతో మాట్లాడుతుంది. అదేంటండి, మన ఇంటికి తీసుకెళ్దామన్నారు, సిటీ డాక్టర్కి చూపిస్తా అని అన్నారుగా, పైగా మనకి ఖర్చులు తక్కువ ఉన్నాయా?
కొన్ని రోజులకి రమ్మన్నాలే, అయినా బాపు రానన్నాడు కదా.
మరే అన్నీ కిషన్ చూసుకుంటున్నాడు అన్నాడుగా. ముందు పొలం జాగ్రత్త, మీరు పొలం గురించి ఆలోచించట్లేదు.
భయపడకు, నేనున్నాగా. వాడికి చదువు లేదు, ఉద్యోగము లేదు, పొలం చూసుకొని.
మీరు కాస్త కన్నేసి ఉంచండి ఆ పొలం మీద కూడా. భూమి ఉన్నోడే రాజు ఇప్పుడు.
అడుగుతాలేవే, ఇప్పుడు బాపు ఆరోగ్యం బాలేదు, మెల్లగా అడుగుతా.
అలా వాళ్ళు ఇద్దరూ చర్చించుకుంటారు. మరునాడు పొద్దున్నే రాము రాధ సిటీకి వెళ్ళిపోతారు. ఒకరోజు మధ్యాహ్నం సమయంలో అలా వెళ్ళొస్తా అని చెప్పి సత్తన్న చాలాసేపు వరకు ఇంటికి రాడు. మధ్యాహ్నం భోజనానికి కిషన్ ఇంటికి వస్తాడు. అప్పుడు రూప అంటుంది, ఏమండి, మీకు దారిలో మావయ్య గారు కనిపించారా?
లేదు రూపా, నేను భోజనం చేసి వెళ్ళి చూస్తా.
ఆరోగ్యం కూడా బాగోలేదు. వెళ్ళండి, దారిలో కనపడతారేమో
చాలా రోజులైంది కదా బయటికి వెళ్ళక, కంగారు పడకు, వచ్చేస్తారులే
అని కిషన్ పొలంకి వెళ్తున్న దారిలో వెతుకుతూ పొలం చూసుకుంటాడు. రూప ఇంట్లో కంగారు పడుతుండగా సత్తన్న మెల్లిగా ఇంటికి చేరుకుంటాడు. రూప ఆయన్ని చూసి ఇలా అంటుంది, ఏంటి మావయ్య అలా చెప్పకుండా వెళ్లారు? ఇంట్లో ఎంత కంగారు పడ్డామో తెలుసా? రండి, కాళ్ళు కడుక్కోండి, భోజనం పెడతా.
అలా నడుస్తూ పొలం చూద్దామని వెళ్ళాను. దారిలో స్నేహితుడు వీరేశంతో మాటల్లో పడి ఆలస్యమైంది.
కొంచెం తినండి మావయ్య
ఆకలిగా లేదమ్మా, నేను పడుకుంటా, కొద్దిసేపు తర్వాత తింటాలే
అని పడుకుంటాడు. కిషన్ పొలం పని చేసుకుని ఇంటికి వస్తాడు. బాపు పడుకున్నది చూసి రూపాతో ఇలా అంటాడు,
రూపా, బాపు పొలంకి వచ్చాడు, ఇంటికి ఎప్పుడొచ్చాడు?
మీరు వెళ్ళాక గంట తరువాత వచ్చారండి.
ఏమైనా తిన్నాడా?
లేదండి, మీతో తింటాడేమో, లేపండి. కిషన్ తన బాబుని లేపడానికి ముట్టుకోగా సత్తన్న ఒళ్ళంతా జ్వరంతో కాలుతోంది.
అయ్యో, బాపు ఒళ్ళు కాలుతుంది, నేను త్వరగా వెళ్ళి వైద్యుణ్ణి తీసుకొస్తా
అని కిషన్ వెళ్ళి వైద్యుడిని తెస్తాడు. వైద్యుడు సత్తన్న ప్రాణం పోయిందని చెప్తాడు. కిషన్ అన్నయ్య రాముకి కబురు పంపుతాడు త్వరగా రమ్మని. రాము తండ్రి శవంలా పడి ఉండడం చూసి ఇలా అంటాడు,
నేను సిటీలో పెద్ద డాక్టర్కి చూపిస్తా అన్నాను, వినలేదు చూడు ఏమైందో. మామూలుగా జ్వరం అనుకున్నా అన్నయ్య.
అలా పొలం వరకు ఒక్కరే వెళ్ళి వచ్చారు, అప్పుడు బాగానే ఉన్నారు. అయిపోయిందేదో అయిపోయింది, ముందు చెయ్యాల్సింది చూడండి అని జరగాల్సిన కార్యక్రమాలు అయిపోయాక అందరూ కూర్చుని మధ్యాహ్నం భోజనం చేస్తుండగా రాము ఇలా అంటాడు,
సాయంత్రం మేము సిటీకి వెళ్ళిపోతాం, 2 రోజులుండి వెళ్ళన్నయ్యా. లేదు, ఇప్పటికే చాలా సెలవులయ్యాయి, పనుంది. బాపు లేడని రాకుండా ఉండకు, అప్పుడప్పుడు వస్తుండన్నయ్యా. అది సరేగాని పొలం సంగతేంటి? అది మన ఇద్దరి ఆస్తి, పంచుకుంటే బావుంటుంది. ఎలా పంచుకుంటారు? నాకేం తెలీదన్నయ్యా. బాపు కూడా నాకేం చెప్పలేదు, నన్ను చూసుకోమన్నాడు. అది నాకు కావాలి, నా వాటా నేను తీసుకుంటా. నా పొట్ట నింపుకోవడానికి ఉన్నది అదొక్కటే అన్నయ్యా. అది ఎలా చేయాలో చూసుకుంటాలే.
రాము ఇంకా రాధ ఇద్దరు వెళ్ళి గదిలో మాట్లాడుకుంటారు. ఆ పొలం మొత్తం మన పేరును రాయించుకోండి.
నిజమే, వాడికి చదువు రాదు. పొలం మన పేరును చేసుకుని వాళ్ళిద్దరినీ సిటీలో మన ఇంట్లో ఉంచుకుందాం.
మంచి మాట చెప్పారు. మన పెద్ద ఇంట్లో పని వాళ్లకు ఖర్చవుతుంది, వాళ్ళు మన ఇంట్లో పని వాళ్ళలా పడుంటారు.
నిజమే, మన వాళ్ళు పనివాళ్లలా ఉంటే జాగ్రత్తగా చూసుకుంటారు. వాడు ఒప్పుకుంటాడా? సంతకం చేయించాలిగా.
చదువురానివాడు చదివేం సంతకం పెట్టడు, పెట్టించుకోండి.
పెట్టించుకున్నా వాళ్ళు మనతో రావడానికి ఒప్పుకుంటారా?
అద్దింట్లో ఉంటున్నారు, పొలం పోతే మనమే దిక్కు, వాళ్లే వస్తారు.
నిజమే, అయితే అలాగే చేద్దాం
అని ఇద్దరూ ఆలోచించుకొని వాళ్ళ ఇద్దరినీ కూర్చోబెట్టి ఏం చెయ్యాలో నిర్ణయించుకుందామని వాళ్లతో చెప్తాడు.
కిషన్, నాకు తెలిసిన న్యాయవాది నా స్నేహితుడే. అలాగే అన్నయ్య, నీ ఇష్టం.
కిషన్ ఇంకా రూప వట్టి అమాయకులు, ఏం తెలియదు. వాళ్ళు రాము తన వాటా తీసుకుంటున్నారు అనుకుంటున్నారు. రాము కిషన్ని పిలిచి ఇలా అడుగుతాడు.
మన పొలం పత్రాలు ఎక్కడున్నాయి కిషన్? బాపు నీకే ఇచ్చాడు అనుకున్నా అన్నయ్య. ఏమంటున్నావు కిషన్? నా దగ్గర ఏ పత్రాలు లేవు. బాపు నాకు కూడా ఇవ్వలేదు. రూపా, వెతుకు ఎక్కడ పెట్టారో.
రాధ కూడా వెతుకుతూ కంగారు పడుతుంది. అలా అందరూ వెతుకుతున్న సమయంలో సత్తన్న స్నేహితుడు వీరేశం ఇంటికి వస్తాడు.
కిషన్, ఎలా ఉన్నావు బాబు? బాపు గురించి విన్నా. సమయానికి నేను ఊర్లో లేకుంటి. పర్వాలేదు తాత.
వీరేశం వచ్చింది చూసి కూడా రాము అసలు పట్టించుకోడు. అది చూసి వీరేశం రాముని అడుగుతాడు.
ఏం రాము, ఆ కంగారు? ఏం లేదు తాత.
రాధ మనసులో అనుకుంటుంది, ఇప్పుడే రావాలా ఈ తాత? కూర్చోండి తాత, చాయ్ తెస్తా. రూపాకి బుద్ధి లేదు, చాయ్ పెడతానంటుంది వెతక్కుండా. అలా వీరేశం చాయ్ తాగుతూ కిషన్తో అంటాడు.
బాబూ కిషన్, మీ బాపు నీకు ఈ పత్రాలు ఇవ్వమన్నాడు. ఏం పత్రాలు తాత? అవి మీ పొలం పత్రాలు. అవే మేం వెతుకుతున్నాం, మీ దగ్గరికి ఎలా వచ్చాయి? సత్తన్న పొలం కిషన్ పేరున చేయించమని నాకిచ్చాడు. అవి నిన్న నా చేతికి వచ్చాయి, ఇద్దామని వచ్చా. అలా ఎలా చేశాడు? నేను పెద్ద కొడుకుని, నాకు కూడా వాటా రావాలి. నువ్వు సిటీలో బాగున్నావు, సొంత ఇంట్లో ఉంటున్నావు, అన్ని సౌకర్యాలు ఉన్నాయి. కిషన్ గురించి సత్తన్న ఆలోచించాడు. కిషన్ని చదివించలేకపోయా అని నాతో చెప్పి బాధపడ్డాడు. ఇన్నేళ్లుగా కిషన్ పొలం కాపాడుతూ పొలంని బాగా చూసుకుంటున్నాడు. కిషన్ పొలం చూసుకోవాలి అని తన కోరిక. పెద్ద కొడుకుని ఒక్క మాటైనా చెప్పాలి కదా. నీతో మాట్లాడడానికి పిలిస్తే ఒక్క రోజుండి వెళ్ళిపోయావు అని నాతో చెప్పి బాధపడ్డాడు. మా ఇంటి విషయాలు మీతో ఎందుకు చెప్పాడు? ఏమో, మీ బాపు ఉన్నప్పుడు అడగాల్సింది. కిషన్, నువ్వు నీ భార్య కలిసి ఇలా చేయించుంటారు. అయ్యో, నాకేం తెలీదన్నయ్యా.
వీరేశం గారు, ఒకసారి పత్రాలు చూడండి, మేము సమానంగా తీసుకుంటాము.
అది మీ ఇద్దరి సంస్కారం, మనస్తత్వం తల్లి. సత్తన్న ముందు చూపుగా ఆలోచించే చేశాడు ఈ పని. బాపు కోరికే నా కోరిక, కాదనను. ఊరుకోను, అది నా హక్కు కూడా. క్షమించు బాబు, నీకు ఏ హక్కు లేదు బాబు. మొత్తం కిషన్ పేరున రాశాడు. ఎంత పని చేశావురా, ఇక నీకు నాకు ఎలాంటి సంబంధం లేదు.
మనకు విలువ లేనప్పుడు ఇంకా ఇక్కడెందుకున్నాం, రండి వెళదాం అని వాళ్ళిద్దరూ కోపంగా సిటీకి వెళ్ళిపోతారు. కిషన్ ఇంకా రూప ఆనందంగా పొలం చూసుకుంటూ కష్టపడి సొంత ఇల్లు కట్టుకొని సంతోషంగా ఉంటారు.